అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. భాద్రపద పౌర్ణమి ఈసారి ప్రత్యేకమయ్యింది. ఈ ఏడాది చివరి చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడవ తేదీన సంభవించనుంది. అయితే సెప్టెంబర్ ఏడున రాత్రి ఆకాశంలో అరుదైన రక్త చంద్రగ్రహణం కనువిందు చేయనుంది. భారతదేశంలో ఈ గ్రహణం స్పష్టంగా కనిపించనుంది. రాహుగ్రస్త చంద్రుడు ఎర్రటి కాంతి వెదజల్లుతూ కనువిందు చేయడంతో దీనిని బ్లడ్ మూన్ అని పిలుస్తారు. సూతక కాలం చంద్రగ్రహణం ప్రారంభానికి తొమ్మిది గంటల ముందే ప్రారంభం అవుతుంది. రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది గంటలకు ప్రారంభమై తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరు గంటలకు ముగుస్తుంది. గ్రహణం మొత్తం వ్యవధి మూడు గంటల ఇరవై ఇరవై ఎనిమిది నిమిషాల రెండు సెకండ్లు ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహణం అత్యంత ప్రభావం చూపుతుందని భావిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ చంద్రగ్రహణం కుంభరాశిలో జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ గ్రహణం కొందరికి మేలు చేయనుండగా మరికొందరికి నష్టం కలిగించే అవకాశం ఉంది. మరి దోష ప్రభావం తగ్గడానికి ఏ రాశివారు ఏ మంత్రం జపించాలి, ఏ దానం చేయాలి అనే విషయం ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఒకటి, మేషరాశి. మేషరాశిని కుజుడు పాలిస్తాడు. చంద్రగ్రహణం సమయంలో మేషరాశి వారు గోధుమలు, పప్పులు, గంధం లాంటివి దానం చేయాలి. ఇవి దానం చేయడం వల్ల ఇంట్లో ఆనందం, సంపద పెరుగుతుంది. అంతేకాదు, గ్రహణ సమయంలో ఈ రాశి వారు హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. దీనితో పాటు ఓం శ్రీ హ్రీం క్లీం ఐన్ ఓం స్వాహ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. మీరు ధనవంతులు అయితే కొద్ది మొత్తంలో వెండి లేదా బంగారం దానం చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. రెండవది వృషభ రాశి. వృషభ రాశిని శుక్రుడు పాలిస్తాడు. ఈ రాశి వారు గ్రహణ సమయంలో శ్రీ సూక్తం మంత్రాన్ని జపించాలి. ఈ సమయంలో బియ్యం, పాలు, చక్కెర, తెల్లని పువ్వులు, తెల్లని వస్త్రాలు దానం చేయడం మంచిది. అదేవిధంగా ఈ సమయంలో ఓం సీతాంశు విభాంశు అమృతాంశు నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల ఉద్యోగులు, వ్యాపారవేత్తలకు పురోగతి లభిస్తుంది. మిథున రాశి. మిథున రాశిని బుధుడు పాలిస్తూ ఉంటాడు. చంద్రగ్రహణం సమయంలో ఈ రాశి వారు మీ ఇష్టదేవత మంత్రాన్ని జపించాలి. దుర్గాదేవికి పండ్లు సమర్పించాలి. ఓం శ్రమ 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 సాహ చంద్రమాసే నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల చాలా శుభం జరుగుతుంది. గ్రహణ సమయంలో ఆవుకి పచ్చగడ్డి తినిపించడం, తాజా కూరగాయలు, పండ్లు, దుస్తులు మొదలైనవి దానం చేయాలి. కర్కట రాశి. చంద్రుడు వృశ్చిక రాశిని పాలిస్తాడు. వృశ్చిక రాశి వారు చంద్రగ్రహణం సమయంలో శివుడిని పూజించడం శుభప్రదం. ఈ రోజున శివుడు రాహువు చంద్ర మంత్రాలను జపించడం వల్ల అదృష్టం కలుగుతుంది. దీనితో పాటు చంద్రగ్రహణం సమయంలో లేదా తర్వాత బియ్యం, పాలు, నెయ్యి, కర్పూరం మొదలైన వాటిని దానం చేయడం వల్ల అదృష్టం కలుగుతుంది. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో పురోగతి లభిస్తుంది. సింహరాశి. సింహరాశిని సూర్యుడు పాలిస్తాడు. ఈ సమయంలో సింహరాశి వారు కొన్ని వస్తువులను దానం చేయడం చాలా మంచిది. ఈ సందర్భంగా రామాలయం దగ్గర నిస్సహాయులకు గోధుమలు, ఆహారం, ఎర్రటి వస్త్రాలను దానం చేయడం వల్ల మీ పుణ్య ఫ ఫలాలు పెరుగుతాయి. అలాగే చంద్రగ్రహణం సమయంలో ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం మంచిది. ఈ సమయంలో ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం ద్వారా మీరు మీ ఉద్యోగంలో ప్రమోషన్, మీ కుటుంబంలో శాంతిని చూస్తారు. కన్యరాశి. బుధుడు ఆధిపత్యం వహించే కన్యరాశి వారు చంద్రగ్రహణ సమయంలో కొన్ని వస్తువులను దానం చేయడం చాలా మంచిది. ఇది పెద్ద ఎత్తున సహాయం లేదా దానం కాకపోయినా ఈ రోజున తక్కువ పరిమాణంలో చేసే మంచి పనులు మీకు చాలా శాంతి, సంపదను తెస్తాయి. ఈ రోజున వీరు గ్రహణం సమయంలో నెయ్యి, కర్పూరం, జీడిపప్పు, తాజా కూరగాయలు, పండ్లు మొదలైనవి దానం చేయడం వల్ల వారు తమకు తెలియకుండానే చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం అవుతుంది. అలాగే ఇలా చేయడం వల్ల వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. తులారాశి. శుక్రుడు తులారాశి అధిపతి కాబట్టి చంద్రగ్రహణం సమయంలో తులారాశి వారు లక్ష్మీ స్తోత్రం లేదా దుర్గా సప్తశతిని హృదయపూర్వకంగా పఠించడం శుభప్రదం. ఓం ఐం క్లీం సౌమ్య నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అదేవిధంగా గ్రహణ సమయంలో చక్కెర, నెయ్యి, కూరగాయలు, పండ్లు, గోధుమలు, దుస్తులు మొదలైన వాటిని దానం చేయడం ద్వారా మీరు అష్టదేవతల ఆశీస్సులను పొందుతారు. సమాజంలో మీ గౌరవం కూడా పెరుగుతుంది. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారు కుజుడు అధిపతి. గ్రహణ సమయంలో పేదలకు గుమ్మడికాయ, బెల్లం, మినపప్పు, ఎర్రటి పండ్లు, ఎర్రటి వస్త్రాన్ని దానం చేయడం శుభ ఫలితాలను ఇస్తుంది. ఇలా చేయడం ద్వారా మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ రాశి వారు చంద్రగ్రహణం సమయంలో హనుమాన్ చాలీసా, సుందరకాండను పఠించాలి. అదేవిధంగా ఓం క్రం క్రౌం సహ భౌమాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం చాలా మంచిది. ధనస్సు. ధనస్సు రాశి వారు గ్రహణం అత్యంత విష్ణు ఆలయాన్ని సందర్శించి పేదలకు ఆహారాన్ని దానం చేయాలి. తద్వారా వారి పుణ్య ఫలితాలు పెరుగుతాయి. ఆహార ధాన్యాలు, పసుపు, పండ్లు, నెయ్యి, గోధుమలు, ఉప్పు, చక్కెర మొదలైన వాటిని దానం చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మీ పెండింగ్లో పనులు మళ్ళీ ప్రారంభం అవుతాయి. మీ ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. ధనస్సు రాశి అధిపతి బృహస్పతి కాబట్టి ఈ రాశి వారు చంద్రగ్రహణం సమయంలో విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని జపించాలి. ఓం శ్రమ శ్రమ శ్రౌం సాహ చంద్రాంసే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం చాలా శుభప్రదం. మకరం మకర రాశి వారు గ్రహణ సమయంలో నల్లని వస్త్రాలను దానం చేయడం ద్వారా జీవితంలో శ్రేయస్సు పొందుతారు. మీరు మీ జీవితంలో పురోగతిని పొందుతారు. మకర రాశి శనిగ్రహం ఆధిపత్యం వహిస్తుంది. అందుకే చంద్రగ్రహణం సమయంలో శని చాలీసను పఠించడం, ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం చాలా శుభప్రదం. గ్రహణం సమయంలో ఇది మిమ్మల్ని పెద్దగా ప్రభావితం చెయ్యదు. కుంభం సం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం కుంభంలో జరుగుతుంది. ఈ రాశిని శనిగ్రహం పాలిస్తుంది కాబట్టి చంద్రగ్రహణం సమయంలో శని చాలీసా, కృష్ణ చాలీసా లేదా హనుమాన్ చాలీసాను పఠించడం చాలా మంచిది. చంద్రగ్రహణం తర్వాత బియ్యము, గోధుమలు, ఉప్పు, చక్కెర, దుస్తులు, పండ్లు పంపిణీ చేయడం వల్ల ఇంటి ఆర్థిక వ్యవస్థ పెరుగుతుంది. దీనివల్ల ఆర్థిక సమస్యలు ఉండవు. మీనరాశి చంద్రగ్రహణం సమయంలో కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల మీనరాశికి శ్రేయస్సుకు వస్తుంది. ఈ సమయంలో విష్ణువు చాలీసా లేదా రామాయణం, మహాభారతం వంటి కథలను చదవడం మంచిది. దీనితో పాటు గ్రహణం రోజున పసుపు పండ్లు పసుపు పండ్లు, పసుపు దుస్తులు, కుంకుమ, పసుపు, బెల్లం మొదలైన వాటిని దానం చేయాలి. ఇలా చేయడం ద్వారా మీ సంపద పెరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.